హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శివరాత్రి రోజు శివం టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ ఓయో క్యాంపస్ దగ్గర ఉంటుంది. మేము లేట్గా స్టార్ట్ అయినాం, ఇంకా దర్శనం అవుతుందో లేదో అనుకున్నాను. చాలామంది రష్ ఉంటారు కదా, మనం అంటే పెద్దవాళ్ళం ఎలా అయినా నించుంటాం, ఏం కాదు. మా శ్రేయాంశ్ ఉన్నాడు, అసలు ఇంకా ఎంత ఉంటుందో ఏంటో అని భయపడ్డా. న్యూ ఇయర్ రోజు కూడా మేము లేట్గా స్టార్ట్ అయిపోయేసరికి అసలు చాలామంది రష్ ఉండే అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళేసరికి. అమ్మాయి ఇంకా మేము దర్శనం చేసుకోకుండానే బయట నుంచి బయటికే రిటర్న్ అయిపోయాము ఇంకా ఆ రష్ చూసి. ఈరోజు కూడా అలాగే అవుతుందా ఏంటి, లేట్ అయిపోయింది అనుకొని నేనైతే చాలా భయపడ్డాను. కానీ అసలు జనాలు ఇంకా స్టార్ట్ కాలేదే కాలేదు, ఇంకా లేరు, అంత పబ్లిక్ లేనే లేరు, చాలా తక్కువ మంది ఉండే. ఇంకా నేను ఫస్ట్ ఇంక ఎంట్రన్స్లోనే శివుడికి అభిషేకం చేయడానికి అరేంజ్ చేశారు అన్నీ. మంచిగా ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసి తర్వాత మా ఆయన అభిషేకం చేశారు. ఇంకా మంచిగా మా తమ్ముడు కూడా మాతో వచ్చాడు, మా తమ్ముడు కూడా అభిషేకం చేశాడు. ఇంకా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో డెకరేషన్ అంతా మంచిగా అనిపించింది. నేను వెళ్ళడం ఈ టెంపుల్కి అయితే ఫస్ట్ టైం వెళ్ళినాను, కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మా శ్రేయాన్స్తో కూడా పోయిద్దాం, పోయించలేదు కదా అని శ్రేయాన్స్తో పోయిస్తుంటే అప్పుడే వేరే ఎవరో క్యామ్లో షూట్ చేస్తున్నారు. అమ్మ మీరు మళ్ళీ పోయండి అమ్మ, మీ బాబుతో పోయించండి అనగానే నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే దేవుడికి ఒక్కసారి పోస్తేనే, పోసే ఛాన్స్ వస్తేనే చాలు, అది అదృష్టంలాగా ఫీల్ అవుతాం కదా. అలాంటిది త్రీ ఫోర్ టైమ్స్ పోసే ఛాన్స్ వస్తే ఇంకెంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు పోయండి అమ్మ, మళ్ళీ పోయండి, మళ్ళీ పోయండి, షూట్ చేస్తున్నాం అని చెప్పారు. చాలా అంటే చాలా నచ్చింది నాకు, అసలు బాగా అనిపించింది, మంచిగా సాటిస్ఫాక్షన్ అనిపించింది టెంపుల్కి వెళ్ళినందుకు. అసలు మంచిగా దర్శనం అయితే ఎంత బాగా అనిపిస్తుంది కదా మనసుకి, అదొక చెప్పలేని హ్యాపీనెస్. నేనైతే ఈసారి ఫాస్టింగ్ లేను ఫ్రెండ్స్. ఎందుకు లేను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మీరైతే ఫాస్టింగ్ ఉన్నారా లేదా కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అందరూ ఇదే ప్లేస్లో ఉండి మంచిగా ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ షూట్ చేసుకుంటున్నారు, మంచిగా కనిపిస్తున్నారు కదా పైన శివుడు. మేము కూడా ఇంకా అంతే ఇదే ప్లేస్లో నించొని వీడియో షూట్ చేసాము, ఫొటోస్ కూడా దిగాము. మా శ్రేయాంశ్ ఇంకా ఫొటోస్ దిగుదాం శ్రేయాంశ్ అంటే అస్సలు వినట్లేడు, అందరినీ చూస్తున్నాడు. బయటికి రావడం ఫస్ట్ టైం కదా. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మేము వేరే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్కడే దగ్గరలో ఇంకా వేరే టెంపుల్ కూడా బాగుంటుందని తీసుకెళ్ళిండు మా తమ్ముడు. బాగా అనిపించింది. ఇక్కడ కూడా చాలామంది లేనే లేరు, చాలా తక్కువ జనాలు ఉండి మంచిగా దర్శనం అయిపోయింది. ఇక్కడ కూడా మంచిగా శివుడికి అభిషేకం చేసుకున్నాం. ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉన్నది, ఇంకా పక్కన శివుడికి కూడా శివుడు కూడా ఉన్నారు.
చూడండి ఎంత తక్కువ మంది జనాలు. చూడండి శివుడు ఎంత బాగున్నారో ఇక్కడైతే. మంచిగా అంటే మంచిగా అనిపించింది. అందరు ఇంకా కొంతమందే ఉండే అక్కడ. ఇంకా అందరూ వాళ్ళు తెచ్చిన పాలు, చక్కెర, నైవేద్య ఏవైనా పోయొచ్చు కదా దేవుడికి, పెరుగు. ఇంకా మనం తెచ్చిన వాటితో మనం అభిషేకం చేసుకొని మంచిగా మొక్కుకొని అందరూ బాగుండాలి అని అనుకొని మనము మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం బాగుండాలి అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే అంతే ఇంకా దేవుడి దగ్గరికి. ఇంకా పక్కనే ఇంకో చిన్న అమ్మవారి టెంపుల్ ఉండే, ఎల్లమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ఇంకా అక్కడ కూడా మొక్కుకున్నాను. ఇంకా మళ్ళీ మేము అక్కడి నుంచి వేరే ప్లేస్కి స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో ఏంటో అనేది చెప్తాను, ఓకే.